అందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు.
యోగః చిత్తవృత్తి నిరోధః.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మన అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మన మేడం గారి చేత, లతా మేడం గారి చేత ఇక్కడ యోగా కండక్ట్ చేయటం జరుగుతుందండి. ఎంతో చక్కగా అర్థం కాకపోతుంటే అర్థమయ్యేటట్లుగా, ఏ ఆసనం దేనికి ఉపయోగపడుతుంది అన్న విధంగా చాలా ఓపికగా పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ అర్థమయ్యే విధంగా ఇక్కడ ఒక క్లాసులు అనేది నిర్వహించడం జరిగిందండి. మేడం గారు చాలా ఓపికగా కూడా చెప్పారు, ఏ నెక్ పెయిన్స్ తగ్గడానికి అలాగే ఏ ఆసనం ఎలా ఉంటుంది అనేసి. మేము చిన్నప్పుడు యోగా చేసాము. స్కూల్ హాలిడేస్కి ప్రత్యేకంగా ఒకరోజు అంటూ పెడతారు కదా హాలిడేస్లో, అలా నేర్చుకున్నామండి మేము కూడా యోగా. ఇప్పుడు పిల్లలకి పీరియడ్స్, స్కూల్ పీరియడ్లో ఎలా అయితే జరుగుతుందో అలాగే యోగా కార్యక్రమాలు కూడా అలాగే జరిగితే మంచిది. వాళ్ళకి ఈజీ మెథడ్లో ఇంకా త్వరగా నేర్చుకోగలుగుతారు పెద్దవాళ్ళకన్నా. ఇలాంటి మేడం గారు పిల్లలందరికీ కూడా చేరువుగా ఉండాలి. టీచర్స్ కూడా మేడం గారి లాగా బాగా చెప్తే ఓకే అనిపిస్తుంది. నేను వచ్చిన క్లాసెస్ చూశాను మేడం గారి, చాలా నవ్వుతా ఆ ఫేస్లో ఆ స్మైలీనెస్ అనేది తగ్గిపోకుండా బాగా చెప్పారు. అందరికీ డ్రెస్సులు వేసుకోవాలండి అని చెప్పేసి చాలా అవకాశాలు ఇచ్చారు శారీ కట్టుకున్న వాళ్ళకు కూడా. మేడం గారికి చాలా కృతజ్ఞతలు. అలాగే ఈ ఇక్కడ ఉన్న ముఖ్యమైన వాళ్ళు మాజేటి మీనా గారు, అలాగే నటరాజ్ కుమారి ఆంటీ, మాజేటి లలిత ఆంటీ, మాజేటి సుజాత గారు, వాణి గారు, పద్మ గారు, భాగ్య గారు, అందరూ చాలా మంది పేరు పేరున, పుష్పలత గారు, ఇలా అందరూ వచ్చారు. కొంతమంది పేర్లు మిస్ అయ్యి ఉంటే ఏమనుకోవద్దు. అందరూ ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేశారండి. అందరూ చక్కగా మళ్ళీ ఇవన్నీ గుర్తుంచుకొని ప్రతిరోజు దినచర్యగా చేయాలని, మేడం గారిని ఎవ్రీడే గుర్తుంచుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. మా తరపున మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
1 హస్త ఉత్తానాసన, 2 పాదహస్తాసన, 3 అశ్వసంచలనాసన, 4 పర్వతాసన, 5 అష్టాంగాసన, 6 భుజంగాసన, 7 పర్వతాసన, 8 అశ్వసంచలన, 9 పాదహస్తాసన, 10 హస్త ఉత్తాన.
1 హస్త ఉత్థాన, 2 పాదహస్తాసన, 3 అశ్వసంచలన, 4 పర్వతాసన, 5 అష్టాంగాసన, 6 భుజంగాసన, 7 పర్వతాసన, 8 అశ్వసంచలనాసన, 9 పాదహస్తాసన, 10 హస్త ఉత్థాన. గాలి పీల్చుకుంటూ పైకి చూడాలి, గాలి వదిలేస్తూ చిన్ని చెస్ట్కి టచ్ చేసేటట్లు చేయాలి. Breathe in chin up, breathe out chin to the chest. Breathe in chin up, breathe out, breathe in, breathe in, breathe. Child pose, relax, relax, relax. పైన ఉంది ఇలా మీ ఆపోజిట్ హీల్స్, ఇలా ఆపోజిట్ హీల్స్ ఆపోజిట్ బటక్స్ని టచ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ ఉంది కదా. ఇప్పుడు రైట్ని టాప్, రైట్ కాలు పైన ఉంది, రైట్ చైన్ ఫస్ట్ పైకి తీసుకెళ్ళాలి. సో ఫస్ట్ స్ట్రెచ్ ప్రాపర్లీ, ఇలా స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసి వెనక్కి తీసుకెళ్ళి ఇలా చేతులు రెండింటిని ఇంటర్లాక్ చేయాలి. బ్యాక్ సైడ్ ఇలా హోల్డ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్.
మన భారతీయ సంస్కృతిలో మన ఋషులు కనిపెట్టిన ఈ యోగాని ప్రపంచమంతా ఆచరిస్తూ ఉందండి. 162 దేశాలు ఏకగ్రీవంగా సైన్ చేసి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అనౌన్స్ చేసి కొద్ది సంవత్సరాలైంది. అయినా కూడా ఇంకా ప్రజల్లో అవగాహన లోపం ఉంది. అది ఇంకా ముందుకు వెళ్ళాలని దాన్ని జీవితంలో మేడం గారు చెప్పినట్టు ఒక భాగంగా చేసుకుని, అంటే మనం భోజనం టిఫిను ఎట్లా చేస్తున్నామో, ఉద్యోగాలు వ్యాపారాలు ఎలా చేసుకుంటున్నామో, మహిళల ఇళ్లలో పనులు ఎలా చేసుకుంటున్నారో అదే పద్ధతిలో దీన్ని కూడా ఒక వ్యాయామాన్ని ఒక పార్ట్గా చేసుకున్నట్లయితే ఏదన్నా డిసీజ్ వచ్చినాక దానికి మందేంటి అని ఆలోచించే బదులు దానికి రెమెడీ ఏంటి అని అసలు రోగాలు రాకుండానే దీన్ని జీవితంలో ఒక భాగం చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని, అలాగే పిల్లలకి చిన్నప్పుడే నేర్పిస్తే కనుక స్కూల్స్లో కనుక గవర్నమెంట్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే పిల్లలకి చిన్న వయసులోనే ఇది అలవాటు అవుతుందని, వాళ్ళు ఆరోగ్యంగా ఆరోగ్యవంతమైన ఆలోచనలతోనూ మంచి క్రమశిక్షణతో ఎదుగుతారని నేను భావిస్తూ ఉన్నాను. అయితే పిల్లలకు చిన్నప్పుడే చేయటం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, చెడు అలవాట్లకు వెళ్ళరు. దానివల్ల దేశమంతా కూడా హ్యాపీగా ఉంటుంది, పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇదే కోరిక. అందుకని మేడం గారు అడగగానే ఇక్కడికి వచ్చి ఎంతో చక్కగా తనే అడిగారు, అసలు ముందు సర్వీస్ చేస్తాను ఫ్రీగా అని. ఎంతోమంది చక్కగా వచ్చి నేర్చుకున్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్లు కూడా ఇప్పుడు చెప్తారు. ఇంత కొద్ది సమయంలోనే ఇంత మంచి ఎక్స్పీరియన్స్లు పొందగలిగారు అంటే జీవితం అంతా చేస్తే ఎంత ఆనందంగా ఉంటారో. ప్రతి ఇబ్బందికి మహిళలకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు అశ్రద్ధ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు చూసుకోరు, కుటుంబం కోసమే కష్టపడుతూ ఉంటారు. అటువంటి సమయంలో ఆవిడ ఇచ్చిన మెళుకువలు, ఏ చిన్న ఆసనము దేనికి ఉపయోగపడుతుందని చెప్పిన దాని ప్రకారం అద్భుతంగా వాళ్ళు అది తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని ప్రామిస్ చేస్తూ ఉన్నారు. ఇది మాకు చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంలో మన లతా మేడం గారికి మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అనుకుంటున్నాను. మాకు మా లతమ్మ మంచి అవకాశాన్ని ఇచ్చారు. చాలా అద్భుతంగా క్లాసులో నిర్వహించారు. 1 మంత్ నుంచి మేము చాలా ఆశ్చర్యంగా ప్రతి పార్ట్ని ఏ విధంగా ఏ ఆసనాల్ని దేనికి ఉపయోగపడతాయి, ఏది చేస్తే మీకు బాగుంటుంది అనే ఆసనాలు కూడా చాలా అద్భుతంగా చెప్పారు. ఎన్నో రకాలుగా మేము యోగాని కూడా నేర్చుకున్నాము అన్ని చోట్ల. కానీ మ్యామ్ గారు చెప్పేసరికి ప్రతిదీ కూడా దాని మీద చాలా అవగాహన, ఇంట్రెస్ట్ ఇంకా పెరిగింది మా అందరికీ.
ఇలాగే క్లాసులు పెట్టి ప్రతి పిల్లలకు కూడా ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు లత. నేను యోగా ఇన్స్ట్రక్టర్ని. అంతేకాకుండా యోగాలో మాస్టర్స్ చేశానండి. ఇక్కడ యోగా ఇంటర్నేషనల్ డే సందర్భంగా మనం ఒక 1 మంత్ ఫ్రీగా సెషన్స్ ప్లాన్ చేసుకొని ఇక్కడ నేను వచ్చి ఇక్కడ ఉచితంగా మన మంగళగిరిలో మంగళగిరి వాసులకి ట్రైనింగ్ అనేది ఇవ్వటం అయ్యింది. చాలా ఇంట్రెస్ట్గా వచ్చి చాలా శ్రద్ధగా కొంతమంది వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి అటెండ్ అయ్యి నేను చెప్పిన స్మాల్ స్మాల్ టిప్స్ కానీ వాళ్ళకి ఆసనాలు, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా విని మంచిగా నేర్చుకొని వాళ్ళు చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తూ ఉన్నారు. నా కోరిక అండి, as a international yoga instructor and yoga international yoga సందర్భంగా అందరూ ప్రతిరోజు ప్రతిరోజు యోగా చేయాలని కోరుకుంటున్నాను. As a part of life style. ఎప్పుడో ఒకసారి చేసాము, నెల రోజులకు ఒకసారి చేసాము, యోగా డే వచ్చినప్పుడే చేసాము అని కాకుండా ప్రతిరోజు మనము భోజనం చేసినట్లు, మనం అన్ని కార్యక్రమాలు చేసినట్లు ప్రతిరోజు మన లైఫ్ స్టైల్లో you make it as a part of life style రోజు ప్రాక్టీస్ చేయాలని అనుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ యోగా మాసం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి యోగా చెప్పడానికి లతా మేడం గారు ఎంతో చక్కగా ప్రతి ఒక్కరికి అందరికీ అర్థమయ్యేలాగా క్రిస్టల్ క్లియర్గా మనకి ఏ దానికి దేనికి ఈ యోగా ఏ ఆసనానికి ఏది ఉపయోగపడుతుందో ఎంతో చక్కగా వివరించారు. అందరూ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ దీన్ని యోగా ప్రతి దినచర్యగా దీన్ని తీసుకోవాలని చెప్పేసి శాంతి మార్గంలో ఉండటానికి మెడిటేషన్ చేసుకుంటే మంచి ఆరోగ్యానికి ఈ ధ్యానం కూడా ఉపయోగపడుతుందని ఎంతో చక్కగా అందరికీ వివరించారు. చాలా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అమలు చేసుకోవాలి. అలాగే మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ కూడా రేపు రేపు ఒక్కటే ఇది యోగా దినోత్సవం అని అనుకోకుండా ప్రతిరోజు కూడా యోగా దినోత్సవంగా దీన్ని ప్రతి ఇంట్లో కూడా పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి పేరెంట్స్ దీని గురించి చక్కగా అవగాహన తెలుపుతూ వాళ్ళకి నేర్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మోడీ గారి సంకల్పాన్ని చక్కగా దీన్ని తీసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మన మంగళగిరి ఎమ్మెల్యేగా మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే ఈ యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. విశాఖపట్నంలో జరగబోతున్న ఈ కార్యక్రమానికి అందరూ హాజరవుతున్నందుకు చాలా సంతోషం. మేము కూడా హాజరవుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. రేపు ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఆరోగ్యంగా ఉండండి, నవ్వండి, నవ్వించండి. Thank you so much.